నేలపైనైతే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. అందువల్ల మనకి పూలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. కానీ మనం అదే చెట్టుని తీసుకొచ్చి మనం కుండీలో పెడితే దాని ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాగే వాటి నుంచి వచ్చే పూలు కూడా చాలా తక్కువ పూస్తాయి అన్నమాట. అందుకే కుండీలో పెరిగే మొక్కలు బలంగా ఉండటం కోసం మనం ఇంట్లో ఫుడ్ వేస్ట్ ఉంటుంది కదా, దాంతోనే ఈ వీడియోలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసేద్దాము రండి. ఒక బకెట్ అడుగున మనం చిన్న చిన్న హోల్స్ చేసేసి చక్కగా దాన్ని ఒక మంచి బకెట్లో ఒక రాయి పెట్టి ప్లేస్ చేసామన్నమాట. ఇంట్లో కూరగాయలు కట్ చేసేటప్పుడు వచ్చే వాటర్, అలాగే బియ్యం కడిగేటప్పుడు వచ్చే వాటర్, మనం ఏమన్నా ఫ్రూట్స్ తింటాం కదా, ఆ ఫ్రూట్స్ కడిగినప్పుడు అలాంటి వాటర్ని మొత్తం కూడా కలెక్ట్ చేసేసి ఇలా హోల్స్ ఉన్న బకెట్లో ప్లేస్ చేసామనుకోండి, ఆ వాటర్ మొత్తం కూడాను కింద మంచి బకెట్లో ప్లేస్ అయిపోతుంది. ఒక 4 డేస్ తర్వాత అందులో మనం 1కి 5 ఇంతల నార్మల్ వాటర్ని యాడ్ చేసేసి ఇంకా చెట్లకి పోయడమే. దీనివల్ల మనకి చెట్లు చాలా బలంగా పెరుగుతాయి. చూసారు కదా కుండీల్లో చెట్లండి ఎంత చక్కగా పూలు పూస్తాయో. ఈ చెట్లు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తను చక్కగా పొద్దున్నే లేచి ఈ పూలు కోసుకొని ప్రశాంతంగా పూజ చేసుకునే వాళ్ళు అనమాట.